Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి హుషారుతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి, అలానే మరి మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, మరి ఎద్దులను అయితే రైతు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మాసమాందొడ్డి గ్రామం నుంచి రైతు శ్రీను గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. రెండు కూడా మరి మలపులతో ఉన్నాయట. అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి భరోసానే ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి 85,000, 85,000గా చెప్తున్నారు. చూస్తున్నారు కదా వీడియోలో కూడా ఎద్దులు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి ఇందులో కూడా ఖచ్చితంగా మరి ఎద్దుల యొక్క భరోసా చూశాక బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందనే రైతు నెంబర్ అని మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే మరి రైతు సోదరులు ఎవరైనా కూడా సంప్రదించి మరికొన్ని వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ఇంట్రెస్ట్ పర్సన్ వెంటనే కాంటాక్ట్ చేయండి.
మరి కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.